Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం మనకి పదహారు కోడి పిల్లలు అయితే సేల్ పర్పస్ పెట్టడం జరిగింది. వీటిలో తొమ్మిది పిల్లలు పెద్ద పిల్లలు, నెక్స్ట్ చిన్న పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. మొత్తం అయితే పదహారు పిల్లలు. ఈ పెద్ద పిల్లలు అయితే ఈచ్ వన్ పన్నెండు వందల రూపాయలుగా చెప్పారు. ఈ చిన్న పిల్లలు ఈచ్ వన్ వెయ్యి రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ ఉంది లేదని చెప్పలేదు. అడ్రస్ ఒంగోలు, ట్రాన్స్పోర్ట్ కూడా చేయలేనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అయ్యి ఒకవేళ మీరు ఆ ఏరియాకి సరౌండింగ్లో దగ్గరలో ఉన్నట్లయితే వెళ్ళి లైవ్లో చూసుకుని కొనుక్కోండి friends. Okay friends, thank you for watching. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.